బైబిల్లో ఉన్నటువంటి ఒక చక్కటి ప్రశ్నను మరి సహోదరులు సంధించడం జరిగింది. తప్పు చేసింది నోవహు గారు అయితే కుమారుణ్ణి ఎందుకు శపించాడు? ఆ శాపాన్ని దేవుడు ఎందుకు ఆమోదించాడు? చాలా ప్రశ్నలు వస్తున్నాయి, మీరు గమనించండి. సమయం సరిపోక చెప్పడం జరగట్లేదు, చెప్పడం ఇష్టం లేక కాదు. అలాగే కొన్ని వ్యక్తిగత సందేహాలు కూడా అడుగుతున్నారు, బైబిల్ మీద కాకుండా వాళ్ళ వ్యక్తిగత విషయాలు. నేను తమ్ముడు ప్రశ్న రాశారు, తను అన్యులట, ఇక బాప్తిసం తీసుకోలేదట. ఆ బాప్తిసం తీసుకుంటే నా కుటుంబం దూషింపబడుతుంది, మీ అమ్మ నాన్న ఎలాగైనా నిన్ను పెంచారు అని చెప్పి. ఎందుకంటే నేను కన్వర్ట్ అయితే బాప్తిసం తీసుకుంటే నా ఇంట్లో తల్లిదండ్రులకు అవమానం కదా, మరి నా తండ్రికి నా తల్లికి నన్ను అవమానం కలిగించడం ఎలా సమంజసం అని అడగడం జరిగింది. దానికి టైం సరిపోక సమాధానం చెప్పలేదు. దయచేసి ఒక మనవి ఏంటంటే, ఎలాంటి సందేహాలు ఉంటే పర్సనల్గా మమ్మల్ని సంప్రదించండి. ఎందుకంటే బయట తిరుగుతుంటాం కదా, ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత నైట్ ఫ్రీగానే ఉంటాం. మీరు అడిగితే ఎవరు కూడా విసుక్కునే వాళ్ళు లేరు. లేదంటే తెల్లవార్లు మీరు మీతో మాట్లాడడానికి కూడా సహోదరులు అందరం సిద్ధమే. ఎవరికి మాకు నిద్ర వస్తుంది వదిలే అనే ఆలోచన ఎవ్వరు కూడా ఏ మాట ఎవరు ఏ సహోదరులు చెప్పరు. ఎవరైతే ప్రసంగాలు చేస్తున్నారో వాళ్ళని వ్యక్తిగతం కూడా మీరు అడగండి. ఇక్కడ ప్రసంగం చెప్తున్నప్పుడు కాదు, అయిపోయిన తర్వాత అడగండి. కాబట్టి అలా అడిగి మీ వ్యక్తిగత సందేహాలు ఉంటే పర్సనల్గా తెలుసుకోండి. తమ్ముడు అంటే కొంచెం బిజీగా ఉండొచ్చు జేమ్స్, ఒకవేళ మిగిలిన వాళ్ళని అడగండి. లేదు తమ్ముడిని ఒకవేళ సంప్రదించాలనుకుంటే తనకు అవైలబిలిటీ ఉంటే మీతో మాట్లాడతాడు. కానీ సందేహంతో మాత్రం వెళ్ళకండి, నివృత్తి చేసుకుని వెళ్ళడానికి ప్రయత్నించండి. ఈ విషయాన్ని కూడా బైబిల్లోకి వెళ్ళి చూద్దాం. చూస్తే తప్ప అంటే చూస్తే తప్పే. బైబిల్లో కళ్ళ గురించి ఒక మాట ఉంటుంది. మార్కు సువార్త 7వ అధ్యాయంలో రాయబడుతున్న మాట మనం చూసినప్పుడు, మార్కు సువార్త 7వ అధ్యాయం 22వ వచనంలో రాయబడుతున్న మాట మీరు చూడగలిగితే, 7వ అధ్యాయం 22వ వచనం, నరహత్యలను వ్యభిచారములను లోభములను చెడుతనములను కృత్రిమమును కామ వికారమును మచ్చరమును అన్నాడు. చూడండి, మచ్చరము అన్న దగ్గర ఒక నెంబర్ వేసి కింద రాయబడి చూడండి, ఏమంటున్నాడు? చెడ్డ కళ్ళట. చెడ్డ కళ్ళు. కళ్ళలో మంచి కళ్ళు ఉన్నాయి, చెడ్డ కళ్ళు ఉన్నాయి. అందుకే చాలాసార్లు తమ్ముడు మాట్లాడుతుంటారు జేమ్స్ గారు, ఏమని, ఆడు పసిరి కళ్ళోడు అంటారు చూసారా? ఆ కళ్ళు కూడా ఉంటాయి, చెడ్డ కళ్ళు ఉంటాయి. ఒక స్త్రీని నార్మల్గా చూడడం తప్పు కాదు, ఎందుకంటే యోబు గారు అన్నారు కదా, కన్యకు నేను ఎలాగూ చూతును, చూసే చూపుంది చూశారు. చూసే చూపుల్లో రకాలున్నాయి. నువ్వు ఎలా చూస్తున్నావు, నువ్వు ఎలా చూస్తున్నావు అన్నది చాలా ప్రాముఖ్యమైంది. నార్మల్గా చూస్తే తప్పు పట్టరు. మరి ఎప్పుడు తప్పు పడతారు? ఒక స్త్రీని ఎలా చూడకూడదని ప్రభువు చెప్పాడు? మోహపు చూపు. చూపు ఉంది, నెక్స్ట్ మోహపు చూపు ఉంది. దావీదు గారినట్టు సౌలు గారు చూశాడు. ఎలా చూశాడు? విషపు చూపు. అంటే మంచి చూపు ఉంది, విషపు చూపు ఉంది. అలాగే అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం మొదటి వచనం అనుకుంటా, ఓ సందర్భంలో రాయబడుతున్న మాట చూడండి. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం మొదటి వచనం అనుకుంటా, 6వ అధ్యాయం మొదటి వచనం, 6వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను, చూడండి అక్కడ కూడా ఒక చూపు గురించి మాట్లాడతారు. ఏంటా చూపు? చిన్న చూపు. ఇది కూడా ఉంది. ఒకవేళ కామంతో చూస్తే ఏమంటారు? మోహపు చూపు. లేదు ఆ వ్యక్తి మీద కక్షతో కోపంతో చూస్తే అదే చూపు విషపు చూపు. నాశనం చేయడానికి ప్రయత్నిస్తే విషపు చూపు. మరి చిన్న చూపు అంటే హేళనగా చూడడం, హేళనగా ఒకరిని గొప్పగా చూడడం, ఇంకొకరిని హేళనగా చూడడం, చిన్నగా చూడడం. అలాగే అక్కడ ఓరకనే నోవహు గారు ఏం శపించేలా అతను చేసినటువంటి పొరపాటు ఉంది. ఏంటి ఆ పొరపాటు అంటే చూడండి, ఆ మాటలకు వెళ్ళి మనం చూడగలిగితే 9వ అధ్యాయం, చాలా స్పీడ్గా చెప్తున్నాను గమనించండి, ఎందుకంటే ఇవన్నీ పెద్ద పెద్ద సబ్జెక్టులు. వీలుంటే పూర్తిగా 9వ అధ్యాయం ఎంత 9:21 వచనంలో రాయబడుతున్నమాట. పిమ్మట ద్రాక్షరసము తాగి మత్తుడై తన గుడారములో వస్త్రహీనుడుగా ఉండెను. అప్పుడు కనానుకు తండ్రి అయిన హాము తన తండ్రి వస్త్రహీనుడై ఉండుట చూచి బయటనున్న తన ఇద్దరు సహోదరులకు ఆ సంగతి చెప్పాను అని రాయబడి చూడండి. బయట ఉన్న ఇద్దరు సహోదరులకు చెప్పాడట. వీడు చూచి అని రాయబడి చూసారా? ఆ చూపు గురించి ఆ బైబిల్లో ఆ చూపు మామూలు చూపు కాదంటారు. సామాన్యంగా చూడలేదు. ఎందుకంటే అయ్యో తండ్రి పడిపోయాడు అని చూడలేదు, వీడు తేడాగా చూశాడు అంటారు. తేడాగా అంటే ఎలా చూశాడు? కొందరైతే మోహంతో చూస్తారా? ఒక పురుషుని ఇంకో పురుషుడు మోహంతో చూస్తాడా? చూస్తాడా అని అడగకూడదు, ఎందుకంటే చూస్తారు. కొందరు ఉన్నారు కదా దరిద్రులు, ఆడవాళ్ళని మగవాళ్ళని ఏంటి, ఇలా పశువులను కూడా కామంతోనే చూస్తాడు వీడు. అలాంటి వాళ్ళు ఉన్నారు. పశువులు ఏంటండి, చేతి కరకి చీర కట్టినా దాన్ని కూడా కామంతోనే చూస్తాడు. అలాంటి గర్భదరిద్రులు ఉన్నారు.
వీడు తండ్రి పడిపోతే కామంతో చూశాడు అంటారు. ఆ చూపు తేడాగా చూశాడు. తేడాగా చూడడమే కాదు, మరికొంతమంది ఇంకా ముందుకెళ్ళి మాట్లాడతారు. మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఎందుకంటే కింద రాయబడుతున్న మాట మీరు చూసినప్పుడు, కిందకు రాయబడుతున్న మాట చూసినప్పుడు 24 వచ్చిన చూడండి. అప్పుడు నోవహు మత్తు నుండి మేలుకొని తన చిన్న కుమారుడు చూసిన దానిన చేసిందన్న, చేసిన దానిని మెయిన్ అది. వాడు చూడడం కాదు పొరపాటు, వాడు ఏదో చేశాడట. ఏం చేశాడు, ఏం చేశాడు తెలీదు, కానీ ఏదో వీడు చేశాడు. కొంతమంది అయితే బైబిల్ వీళ్ళు ఉంటారు చూస్తారు, వాళ్ళు ఏమంటారు, ఆ యోధ పండితులను లేదంటే వాళ్ళని ఏదో అంటారు, సమ్ ఏదో పేరు ఉంటుంది వాళ్ళని, ఆ వ్యాఖ్యానకర్తలు. వాళ్ళు మాట్లాడితే ఏమన్నారంటే తన తండ్రిని వాడు చెరిచాడు అంటారు. అది ఎందుకంటే మనకి ఎవిడెన్సెస్ లేదా బైబిల్ చెప్పలేదు కాబట్టి వాళ్ళు అంటారు. ఎందుకంటే చేసిన దానిని ఉంది కదా, అదేమో నాకు తెలియదు. ఒకవేళ చేశాడా, అందుకే శపించాడా ఏమో. ఎందుకంటే కానానీయుల తర్వాత అదే సంస్కృతిని ఫాలో అవుతుంటారు. వాళ్ళకి స్త్రీ పురుష భేదం ఉండదు, భయంకరులు వాడు. కానీ నేను ఒకటి బిలీవ్ చేస్తాను. ఏంటా బిలీవ్ చేయడం అంటే, చేసిన దాన్ని అంటే మేబీ వాడు పాడు చేశాడు లేదో తెలియదు, కానీ ఒకటి మాత్రం చేశాడు. ఏంటో తెలుసా? కన్న తండ్రి తాగి వస్త్రహీనుడై పడిపోయాడు. పడిపోయింది ఎవరండి? కన్న తండ్రే కదా. కన్న తండ్రి పడిపోతే ఏం చేయాలి? వస్త్రం తీసుకెళ్ళి కప్పాలా వద్దా? కప్పడం మానేసి ఏం చేశాడు తెలుసా? తన ఇద్దరు సహోదరులకు చెప్పాడు. ఎలా చెప్పుంటాడంటే, నాకు తెలిసి వీడు హేళనగా చెప్పుంటాడు. కొన్నిసార్లు చూసారా, మనకు దౌర్భాగ్యం ఉంటుంది. మన సహోదరుడైనా మన తోటివాడైనా ఎవరైనా పడిపోతే చాలండి, ఏం చేస్తాం? పళ్ళికలించడమే కాదు, 10 మందికి చెప్తాం. జారిపోయినోడిని చూసి పళ్ళికలించడం 10 మందికి చెప్పడం అలవాటు మనందరికీ. పడిపోయినోడిని చూసి హేళన చేయడం కాదు, ఏం చేయి, అవసరమైతే లేపడానికి ప్రయత్నించు. వీడు చేసింది ఏంటంటే లేపడానికి ట్రై చేయాలా, నా తండ్రి కదా ఇలాంటి స్థితిలో ఉన్నాడేంటి, తన సిగ్గును కప్పాలి. నిజమే, నోవహు గారు చేసిన తప్పే, దాన్ని నేనేం ఆమోదించట్లా, నేనే కాదు దేవుడు కూడా ఆమోదించలేదు, దాన్ని దాచిపెట్టలేదు. తప్పు చేశాడు, తప్పు చేసిన తండ్రి అక్కడ పడిపోయి అన్నాడు. నీ తండ్రే కదా, నీకు రక్తం పంచినవాడు కదా, తండ్రి తప్పు చేసి పడిపోతే ఏం చేయాలి నువ్వు? విచక్షణ జ్ఞానం లేదా? పైగా అన్నల దగ్గరికి వెళ్ళి మాట్లాడట. అన్నల దగ్గరికి వెళ్ళి మాట్లాడు, ఎలా మాట్లాడుంటాడు వీడు? తండ్రిని హేళన చేస్తూ మాట్లాడుంటాడు, తండ్రిని చిన్న చూపు చూస్తూ మాట్లాడుంటాడు, తండ్రిని ఎలా పడితే అలా మాట్లాడుంటాడు.
వాళ్ళు మాట్లాడిన మాటలను బట్టి వీళ్ళిద్దరు మంచోళ్ళండి. కానీ వీళ్ళేం చేశారు తెలుసా? వీళ్ళ మాత్రం తన తండ్రిని దిశమొల చూడకుండా వెళ్ళి వస్త్రం కప్పారు. కప్పిన వారు ధన్యులు, కప్పకుండా దాన్ని బహిర్గతం చేసిన వాడు దౌర్భాగ్యుడు. ఒకవేళ నీ సహోదరుడైనా, మేబీ ఎవరైనా మన సంఘములో ఉన్నవాళ్ళైనా, మన సహవాసంలో ఉన్నవాళ్ళైనా ఒకవేళ జారిపోతే ఏం చేయండి? తప్పు చేస్తే ఏం చేయి? పొరపాటున జారిపోయాడేమో ప్రేమతో లేవదీయడానికి ట్రై చేయి. ఎందుకు హేళన చేయడం ఎందుకు? నాశనం చేయడం ఎందుకు? 10 మందికి పబ్లిసిటీ చేయడం ఎందుకు? పబ్లిసిటీ చేయకు. మరేం చేయి? తేడా వస్తే ఆ తప్పును కప్పడానికి ట్రై చేయి, తప్పును సరి చేయడానికి ట్రై చేయి, కప్పడానికి ట్రై చేయి. అందుకే పడిపోయిన వాళ్ళని చూసి హేళన చేయకండి. హేళన చేస్తే ఇదిగో వాడికి పట్టిన గతే మీకు పడుతుంది, వాడికి పట్టిన గతే. ఈ రోజు ఒకవేళ నువ్వు పరిశుద్ధుడివేమో, ఈ రోజు నువ్వు నీతిమంతుడివేమో, కడవరకు అలా నిలబడతావన్న గ్యారంటీ ఉందా? పడవా నువ్వు? పడిపోవా? పడనని గ్యారంటీ ఉందా? పడకుండా ఉండడానికి ప్రయత్నించండి. పడిపోయిన చూసి హేళన చేయకండి, హేళన చేయకండి. హేళన చేయకుండా ఒకవేళ మన సహోదరుడు ఎవరైనా పడిపోతే పెద్దలైతే తండ్రిగా భావించి కప్పడానికి ట్రై చేయండి. ఒకవేళ మన తోటివాడైతే మన అన్నగాను, మన తమ్ముడుగాను, మన తోటివాడుగాను ఏం చేయండి? ఆ తప్పును కాసేపు కప్పండి. అతను మార్చుకుంటాడేమో, అతనికి చెప్పండి, అతనికి చెప్పండి, అతనికి చెప్పండి. నిజంగా అదే కనుక ఎవరు ఆ కుమారుడి పేరేంటి? హాము. నోవా గారిని కప్పి తెల్లవారు లేచిన తర్వాత, నాన్న నీకు ఇది తగ్గునా, నీకు ఇది తగునా అని తన తండ్రితో చెప్పుంటే దేవుడు మెచ్చుకుందుడు. దేవుడే కాదు, నోవా గారు కూడా మెచ్చుకుని, నాన్న ఇంకెప్పుడు నేను తాగను, తాగి పడిపోనని సరిదిద్దుకుందుడేమో. నోవహు నీతిమంతుడే కదా, నోవహు నీతిమంతుడే. నీతిమంతుడైన ఆయనకు ఒకవేళ చెప్పుంటే సరి చేసుకుందుడు. కానీ ఆయనకి చెప్పలేదు. ఎవరికి చెప్పాడు? పక్కనున్న సహోదరులు చెప్పాడు. ఒకవేళ నీ తోటి సహోదరుడు తప్పు చేస్తే అతనితో చెప్పు. దేవుడు చెప్పాడు. ఏం చేయ? ముఖాముఖిగా అతని దగ్గరికి వెళ్ళి చెప్పు, అన్నా ఇది తప్పు, మీ వయసుకి తగదు, మీ స్థాయికి ఇది తగదని మాట్లాడండి. తమ్ముడు జారిపోతుంటే చెప్పండి, తమ్ముడు నీకు తగదు, నిలబడు, నిలబడు, నిలబడు అని నిలబెట్టడానికి ట్రై చేయండి. ఇది నాకు తెలిసింది, బయటికి తెలవకుండా జాగ్రత్త పడు అని హెచ్చరించండి, మార్చుకుంటారు. అది మనం చేయాల్సింది, అంతే తప్ప వీడికలా మాత్రం ప్రవర్తించకండి. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.